Welcome to Teja TV News శాలిగౌరారం మండల కేంద్రంలో స్థానిక మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేశారు తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదర కిషోర్ కుమార్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మాయి చేస్తుందని గాదర కిషోర్ ఫైర్ అయ్యారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని అన్నారు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు నెలల్లోనే ఇప్పటి వరకు ఒక్కో వ్యక్తికి ఎంత బాకీ పడిందో తెలియజేస్తూ కాంగ్రెస్ నాయకులు ఓట్ల కోసం మీ వద్దకు వచ్చినప్పుడు ఇచ్చిన హామీల గురించి ప్రశ్నించాలని బాకీ కార్డులు చూపించి ఎండగట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు అనంతరం కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు గాదర్ కిషోర్ సమక్షంలో బిఆర్ఎస్ పార్టీలోకి చేరారు మోసగురిదవటటువంటి మాటలతోని అబద్ధపు హామీలతోని ఆరు గ్యారెంటీలతోని ఫోర్ దొంగప్రభుత్వం 420 ప్రభుత్వం తోని మోసగులు సత్యరావు కె అప్పారావు మార్గదర్శకత్వంలో ప్రదర్శించారు సమాలోచన సమాజ సేవా సంస్థ ప్రేక్షకులకు ఎంత రావాల్సి పెన్షన్ కనుక నాలుగు వేలు చేస్తా అంటే దాని ప్రకారం ఈ రోజు వరకు ఎంత రావాల్సి ఉండే రైతు రుణమాఫీ జరగాల్సి జరగాల్సింది ఏముండే రైతు బంధుకు సంబంధించింది ఏముండే కులం బంగారం ఇస్తే ఈ రోజు వరకు అయినటువంటి పెన్నీలకు సంబంధించి ఎంత బాకీ ఉన్నారు రైతు కూడలకు ఇస్తా అని చెప్పేసి మాట అబద్ధ ప్రచారం చేసినటువంటి దాని ప్రకారం రైతు కూడలకి ఎంత అమౌంట్ రావాల్సి ఉండే విద్యా భరోసా కార్డు కానీ ఆటో కార్మికులు కానీ వీటన్నిటి ప్రకారం ఈ జరిగినటువంటి ఇరవై రెండు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఉన్నటువంటి బాకీ ఎంత అనే దాన్ని బీఆర్ఎస్ పార్టీగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేమందరం కూడా వాటన్నిటిని కార్డు రూపంలో రూపొందించి కాంగ్రెస్ బాకీ కార్డు పేరుతో దాదాపుగా పది అంశాలను పొందుపరిచి ప్రజలకు ఇస్తూ ప్రతి ఇంటికి ఒక కార్డు పంపిస్తున్నాం మీన్స్ డైరెక్ట్ ఇస్తాం ప్రజలు కలిసి ఇస్తారు ఎక్కడ కలిస్తే అక్కడ వాళ్ళకి ప్రచారం చేసిగో కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు గ్యారంటీ కార్డు మర్చిపోని బాకీ కార్డు మాత్రమే గుర్తుపెట్టుకోని దొంగ లంగ ప్రమాణాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడైనా సరే స్థానిక సంవత్సర ఎన్నికలైనా సరే నిలదీసి ఇక ఇవి ఇచ్చిన తర్వాతనే వచ్చి ఓట్లాడుగురు అని చెప్పేసి నిలదీయనని చెప్పేసి ప్రజలందరినీ అప్రమత్తం చేయడం కోసం జాగృతం చేయడం కోసం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తుంగతుర్తి నియోజకవర్గంలో శాలిగారు మండలంలో ఈ కార్యక్రమం చేపట్టడం ప్రజల నుంచి కూడా విశేషమైనటువంటి స్పందన ఉంది ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఇంకా కాంగ్రెస్ పార్టీ ఓట్లాడుతుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి వాళ్ళందరూ చెప్తా ఉన్నారు ఇప్పటికైనా సరే బుద్ధి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దయచేసి ఇచ్చినటువంటి ఆమెలను నెరవేర్చే ప్రయత్నం చేయి కుట్రలను పక్కకు పెట్టు కక్ష సాధింపు చర్యలను పక్కకు పెట్టు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టువంటి మీద అక్రమ కేసులు బనాయించి ఇష్టం వచ్చినట్టు జీవోలు ఇచ్చి భయపడతానికి గురి చేస్తామంటే ఎవడు భయపడని తాటాకు చెప్పాల తక్షణ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఈ బాకీ కార్డును అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రతి ఇంటికి చేర్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు జై తెలంగాణ